రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మనం ప్రస్తుతం ఉన్నామండి శ్రీ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో నిర్వహిస్తున్నటువంటి రారాయి దేశపు సీమ ఎద్దుల పరసకైతే మనం రావడం జరిగింది. ప్రస్తుతానికి చూస్తున్నారు, ఈసారి పరస అయితే ఈ విధంగా కనిపిస్తుంది. పూర్తి వివరాలకు వెళ్తాం ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా ఒక మాటలో పరస గురించి చెప్పాలంటే, ఈ వీడియో చూస్తున్న మన రైతు మిత్రులు కానివ్వండి, పశుపోషకులు కానివ్వండి, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒకసారి మీ ఊరు కామెంట్ చేయండి. అట్లనే పూర్తి వివరాలకు వెళ్దాం. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రస్తుతానికి ఫ్రెండ్స్ మనమైతే ప్రస్తుతానికి ఈ వరసల్లా. అన్నా నమస్తే, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు? అలవనూరు. ఏదైనా మండలానికి? సిరుగుప్ప తాలూకు వాసేసులా. ప్రస్తుతానికి కనిపిస్తున్న ఎద్దులని మీవేనా? ఎన్ని జతలు వచ్చినాయి? పది జతలే వచ్చినాయి. ఎప్పుడు వచ్చినారు ఇక్కడకు? నిన్న వచ్చినారా? ఆ కనిపిస్తున్నటువంటి చివరిగా ఉన్నాయి ఎర్రవే అని పళ్ళు ఉన్నాయి? అవి రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్పారునా? ఒకటి అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌజండ్, లక్ష అరవై వేలు చెప్తున్నారు. ప్రస్తుతానికి మీ జతలే కల్లా టాప్ సైజ్ జతలు ఇవేనా? గొప్ప ఇవేం చెప్తున్నారు rate? Two lakh twenty thousand, రెండు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయనా? ఆరు పళ్ళనే ఉన్నాయి. ఇచ్చేసారా ఏమన్నా? అదే ఎద్దులు ఉంటే మీరు ఎన్ని రోజుల దాకా ఉండగలరు ఇక్కడ? ఐదు రోజుల దాకా ఉండగలరు. మీ నెంబర్ చెప్పండి. Seven zero one three two three seven five seven four. ఇవేం చెప్పినారునా? One lakh fifty five thousand, లక్ష యాభై వేలు చెప్తున్నారు. అలానే రైతు సోదరులు ఇక్కడ అందుబాటులో ఉన్నారు. పర్సన్ తిరుగుతురా ఎట్లున్నా అంటారు అప్ప? పర్స బాగుండదా? మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు? Right. Two lakh twenty thousand, రెండు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. ఈ కాడి కడుపుళ్ళు ఉన్నాయట. ఏం చెప్పారన్నా? టూ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్, రెండు లక్షల యాభై వేలు చెప్తున్నారట. పళ్ళునా? ఆరు పళ్ళు ఉన్నాయి. రైట్. ప్రస్తుతానికి నెంబర్ ఉంది, రైతు సోదరులు ఎవరికైనా నేరుగా మాట్లాడవచ్చు. మొదటిగా ఒక వరుస నుంచి కంప్లీట్ చేద్దాం. మరి అంత చిన్న కారు ఎద్దులు ఇవే, పళ్ళు వరుసల్లో ఉండేటివి. నమస్తే నా, బాగున్నారా?
ప్రస్తుతానికి ఈ వరుసతో పాటు మన ముత్కప్ప గారు మనకు అరుదుగా తెలిసిన విషయం, ప్రతి వారం మన మార్కెట్లో చూస్తుంటాం కదా. అలానే ఈ వరుస ఇంత మీవేనా?
రెండు రెండు లైన్.
ఈ లైను, ఈ లైను, రైట్.
ఈ లైన్ ఈ లైన్
ఫస్ట్ మీ మీ దగ్గర ఫస్ట్ రేట్ నుంచి లాస్ట్ రేట్ దాకా ఏమున్నాయి? హై రేటు కానీ లో రేటు కానీ?
రెండున్నర నుంచి ఒకటి అరవై వరకు ఉండవు.
అదే సైజుని బట్టి రేట్లు మాట్లాడవచ్చు, పళ్ళును బట్టి సైజుని బట్టి.
రేట్లు మాట.
రైట్.
వారం ఉంటుంది.
వారం ఉంటారు. అదే ఒకవేళ మీ లొకేషన్ రావాలంటే ఎక్కడండి మీ లొకేషన్? ఊరు అలంనూరు వాంజేస్తారు.
ఊరు అలంనూరు, సురుగుంప తాలూకు.
మంచి మాట.
డెబ్బై పదమూడు ఇరవై మూడు డెబ్బై ఐదు డెబ్బై నాలుగు.
డెబ్బై పదమూడు ఇరవై మూడు డెబ్బై ఐదు డెబ్బై నాలుగు. ఏం ఇచ్చేసారా? ఇంకేం లేదా?
ఇంకా ఉండాలి, అడుగుతూ ఉండాలి.
రైట్. అడుగుతూ ఉన్నారు, బేరాలు జరుగుతున్నాయి. ఇవేం చెప్తున్నారు?
ఇవి ఒకటి ముప్పై చెప్తున్నాను.
వన్ లాక్ థర్టీ థౌజండ్, లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. ప్రస్తుతానికి కనిపిస్తున్నాయి కదా ఆ వరుస కానివ్వండి, ఆ వరుసతో పాటు ఈ వరుస కానివ్వండి, వారివేనాటివి ఇంకా వస్తున్నారు కదా. యావినా ఈ కుర్లా పొళ్ళు ఇవి రెండు పళ్ళ పళ్ళ వరుస ఉన్నాయట. తొంభై ఐదు వేలు రేట్ చెప్తున్నారు. రైట్.
ನಮ್ಮ
అంటారా నిమ్మనా ఇవో ಎರಡು ಜೊತೆ ಇವನ್ ಹಳ್ಳು ಇದು ಎರಡು ಹಲ್ಲು.
ಯಾವ್ದ್ರಿ? ಹಾಂ, ನಾನು ಹಾಂ, ಎರಡು ಜೊತೆ. ಹಾಂ, ಎರಡಲ್ಲು.
ಏನು ಹೇಳ್ತಾರಪ್ಪ ವ್ಯಾಪಾರ?
ಇದು ಒಂದು ಲಕ್ಷ ಎಪ್ಪತ್ತೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತೀನಿ. ಎರಡಲ್ಲು, ಎರಡು.
ಒಂದು ಎಪ್ಪತ್ತೆರಡು, one lakh eighty two thousand price. మరి లక్ష ఎనభై రెండు వేలు చెప్తున్నారు.
ಹಾಂ
రెండు రెండు పళ్ళు వరుస ఉన్నాయట.
ಹಾಂ.
ప్రస్తుతానికి ఈ జతతో పాటు ఏమంటారు వ్యాపార?
ಅವು ಅರವತ್ತೆಂಟು, ಒಂದು ಅರವತ್ತೆಂಟು.
అరవత్ ಒಂದು ಅರವತ್ತೆಂಟು. ರೈಟ್.
రెండు పళ్ళు.
ಅವು ಎರಡಲ್ಲೇ.
ಹ್ಞೂ.
ನಿಮ್ಮ ಹೆಸರೇನ?
ಇರಿ.
ಊರು?
ಗುಬ್ಬಿ ಆಳು.
నెంబర్ ಹೇಳ್ರಿ ನಿಮ್ಮ.
ಅರವತ್ತ್ಮೂರು ಹತ್ತು ಹದಿನಾರು ಹನ್ನೊಂದು
ಅರವತ್ತ್ಮೂರು ಹತ್ತು ಹದಿನಾರು ಹನ್ನೊಂದು ಲಾಸ್ಟ್.
ಹದಿನಾರು ಹನ್ನೊಂದು ಅಷ್ಟೇ.
రైట్, ఓకేనా. మొత్తానికి వరుసలు వరుసలు కట్టేశారు. అటు నుంచి స్టార్ట్ చేద్దాం. ప్రస్తుతానికి గట్లనే ముందుకెళ్తున్నాం. బాను అన్నా ఇక్కడే ఉన్నారా?
నమస్తే అన్న.
మీ పేరు?
రామరణ ఒకటి వచ్చినామన్న.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏనా ఎద్దులు వచ్చినాయా? ఎన్ని చేతులు తీసుకొచ్చినారు?
కాడే
ఒక్క చేతే. ఇక్కడే ఉన్నాయా? ఇవేనా? ఏం చెప్తున్నారు ఇవి?
ఒకటి ఎనభై అన్న.
One lakh eighty thousand price. మరి లక్ష ఎనభై వేలు చెప్తున్నారు. ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఐదు తొంభై మూడు
తొంభై ఐదు, సారీ ఫ్రెండ్స్, మరి తొంభై మూడు తొంభై నలభై ఆరు ఎనభై ఐదు ఇరవై మూడు.
తొంభై నలభై ఆరు ఎనభై ఐదు ఇరవై మూడు.
ఈ జతపై ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరు నేరుగా మాట్లాడచ్చు. గట్లనే ముందుకెళ్దాం. బో అన్ని దేశ పెద్దలే సీమ సోములు కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి. ఆడ కనిపిస్తున్నాయి చూడే ఆ దూడలు. నా ఏమైనా పళ్ళు ఉన్నాయి ఇవి? రెండు పళ్ళు జతనేవా? ఏం చెప్పారు రేట్ అవి?
ಎರಡು ಹತ್ತು ಹೇಳಿ.
ಎರಡು ಹತ್ತು. రైట్. అన్న ఉన్నాయా? మనమేనా? ఏమైనా పళ్ళు ఉన్నాయి ఇవి? రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఒకటి నాలుగు పళ్ళు వరుస, ఒకటి ఆరు పళ్ళు వరుస. ఏం చెప్పారు నా rate? Two lakh twenty five thousand price. మరి రెండు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. కాడిపోయిన రేటు ఈ విధంగా ఉన్న రెండు కూడా. మీరు సంతకొల్లూరు వాసిస్తున్నారు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఒక జత తెచ్చినారా పర్సుకో? ఇది ఒక జతనే మన వస్తాయా? ఇక్కడే ఉన్నాయా? అవునా? ఇది ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు రెండు కూడా.
తొంభై ఏడు జీరో నాలుగు ఇరవై
తొంభై ఏడు జీరో నాలుగు ఇరవై ఎనభై ఐదు లాస్ట్ యాభై ఆరు. బొమ్మలు కనిపిస్తున్నాయి మనకు. అబ్బా, జింకలే అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి కనిపిస్తున్నాయి కదా, ఈ వరుస ఈ వరుస రెండు వరుసలు కూడా ఒకరివే. మరి ప్రస్తుతానికి ఎద్దులు చూద్దాం మొదటిగా.
ತೋರಿಸ್ನಲ್ಲ ನಿಮಗೆ, ನೀವು ಆ ಕಡೆ ಹೋಗಿ ಕಾಣುತ್ತೆ ನಿಮಗೆ.
ಅದಕ್ಕಿಂತ ಬಲ ಆಗಿದ್ರೆ ತಟ್ಕಂತ ನೋಡಲ್ಲಪ್ಪ.
కలాం నమస్తే, ఎప్పుడు వచ్చినారబ్బా?
నమస్తన్నా. మొన్న
నిన్న కాదని మొన్న వచ్చినారా?
మొన్న వచ్చిన అన్న మావి పదహైదు జతలు,
ఎన్ని జతలు వచ్చినాయి? పదహైదు జతలు మీకు సంబంధించి. ఎన్ని ఇచ్చేస్తారా?
నాలుగు జతలు ఇస్తుంది
ఇక్కడే ఇచ్చినారా? ప్రస్తుతానికి బేరాలు కూడా జరుగుతున్నాయి కదా.
వెళ్తున్నానా?
ఈ జతవా బేరాలు?
ఇవి ఐదు ఐదు చాటి
అనే పళ్ళు ఉన్నాయి. సాటు వాడుతున్నారా? పళ్ళు ఉన్నాయా అవి?
నాలుగు బళ్ళు
నాలుగు పళ్ళు ఉన్నాయి. ఇక్కడ పర్సులో రేట్ ఏం చెప్పారు అవి?
అవి రెండు ముప్పై,
Two lakh thirty thousand price. మరి కనిపిస్తున్నాయి కదా, ప్రస్తుతం బేరం జరుగుతుంది. రెండు లక్షల ముప్పై వేలు రేట్ చెప్తున్నారు. గట్లనే ఏమైనా పళ్ళు ఉన్నాయి ఇవి?
ఆరు బళ్ళు
ఆరు పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్పారు ఇక్కడ?
రెండు యాభై.
టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, రెండు లక్షల యాభై వేలు చెప్తున్నారు. టాప్ సైజ్ ఎద్దులని చెప్పుకోవచ్చు. రెండు కూడా ప్రస్తుతానికి కనిపిస్తున్నాయి ఈ విధంగా. మరి మీ జతలకి టాప్ సైజ్ రేట్ ఏమంటారు ఎద్దులు?
టాప్ సైజ్ ఇవే.
ఇవేనా? రైట్. ఇవేం చెప్పినారు?
అవి అవి రెండు ముప్పై,
టూ ల్యాక్ థర్టీ థౌసండ్, రెండు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు.
ఇవి ఆరు బళ్ళు.
ఇవి రెండు ఆరు పళ్ళు వరుస్తున్నాయి. నువ్వు చెప్పినాక ఏం పళ్ళు చూపించిన అవసరం లే, అదో నమ్మకం సంతలా అది. ఈ విధంగా ఉన్నాయి.
ఇవి నాలుగు బళ్ళు.
చివరిగా నాలుగు పళ్ళు వరుస్తున్నాయి. వస్తే పెళ్లి కొడుకుల వల్ల కనిపిస్తున్నాయి. ఇవేం చెప్పినారబ్బా?
ఫస్ట్ ప్రైజ్ వస్తాయి ఇవి.
అవునా, పర్సులో అది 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 నేను కూడా చూశాను, కవల వలే ఉన్నాయి రెండు కూడా కవల పిల్లలు.
ప్రైజ్ పట్టు.
ఏం చెప్పినారబ్బా?
ఇవి రెండు ఇరవై.
టూ ల్యాక్ ట్వంటీ థౌజండ్, రెండు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు.
నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు, నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు.
రెండు కూడా నాలుగు పళ్ళు ఆరు పళ్ళు. నెంబర్ చెప్పండి అబ్బా మీది.
Six three zero five zero four one six five eight.
Six three zero five zero four one six five eight. మరి రానున్న రైతు సోదరులకు మీరు ఎన్ని రోజులు దాకా ఉంటారు అబ్బా సొమ్ము ఉంటే? అదే ఎదురుంటే ఈరోజు రేపు ఎల్లుండి దాకా, అదే అదే శుక్రవారం దాకా ఉంటారు.
ఇంకా మూడు రోజులు ఉంటామన్నా. లేదా శుక్రవారం ఉంటాం.
వచ్చే రైతు సోదరులు ఉంటే నేరుగా మాట్లాడుకోవచ్చు.
రావచ్చు.
రైట్, లే కనిపిస్తుంది. నాలుగు పళ్ళు, నా నాలుగు పళ్ళు. సంతెకొల్లూరు వాసేసులు గుమ్మన అంతా కళంకారు. ప్రస్తుతానికి వ్యాపారస్తులు మనకు నా వీటిదే సాటో మీద వ్యాపారం అయిందట. ప్రస్తుతానికి ఎంతో కూడా మనం ఒకసారి తెలుసుకుందాము. ఏనా ఆరామా? ఆరామా బో.
లక్ష కడిమి రకలవా, లక్ష కడిమి రకలవా.
ఇవే సాటు మీద బేరం జరిగినటువంటి కాడి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైట్, జికిరి మేనాబా చూసారా? పేరునా? ఎక్కడి నుంచి వచ్చారు? కురుకుంద వాసేసులు, ఇక్కడే పక్కన. ప్రస్తుతానికి ఎన్ని జతలు వచ్చినాయి? ఈ ఐదు జతలు ఒకటి సింగిల్ వచ్చినాయి. పోయి ఇచ్చేస్తారా? ఉన్నాయా? చూడనికి పట్టుకెళ్ళారా రైతులు? ఏం చెప్తున్నారు ఈ కాడి? One lakh sixty five thousand, లక్ష అరవై ఐదు వేలు జత పైన రేట్ చెప్తున్నారు. ఈ జత కాదని పక్కన జత ఏం చెప్పినారునా? మూడో జత వన్ లాక్, ఈ రెండో జతనా? ఆ చివరివి అవి సేమ్ రేటు ఒకటి అరవై. మీ నెంబర్ చెప్పండి. తొంభై పద్నాలుగు యాభై రెండు తొంభై రెండు లాస్ట్ ఎనభై ఆరు. ఇవి మీవేనా? ఏం చెప్పినారు? ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలు కన్నా. పళ్ళు ఉన్నావి? రెండు రెండు ఉన్నాయా? రైట్. ప్రస్తుతం కనిపిస్తున్నాయి కదా, ఆ లాస్ట్ చివరి నుంచి ఈ చివరి వరకు నెంబర్ ఉంది, నేరుగా మాట్లాడచ్చు. రైట్. <laughs> రమణ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ప్రస్తుతానికి పూర్తి వివరాలకి వెళదాం. అన్న నమస్తే, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే. పంపబత్తను బొమ్మనహಳ್ಳಿ
బొమ్మనహాళ వాసేసులా, బళ్ళారి దగ్గర.
ಒಳಗಂದ కాదు, ಒಳಗಂದ ಪಕ್ಕಲ ಎಳ್ಳಾರ್ತಿ ಪಕ್ಕ.
ఆహా, ఒಳగుంద పక్కన. ఎన్ని జతలు వచ్చినాయి?
తొమ్మిది జతలు ఉన్నాయి.
మీకు సంబంధించి తొమ్మిది జతలు వచ్చినాయి. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయి? ఇవి నాలుగు పళ్ళు ఉన్నాయి.
నాలుగు నాలుగు పొలం.
రేట్ ఏం చెప్పారు ఇవి?
ఒకటి ఐదు చెప్పాను,
వన్ లాక్ ఫైవ్ థౌజండ్, లక్ష ఐదు వేలు కాను. అవతలవి వన్ లాక్ ట్వంటీ ఫైవ్ థౌజండ్, లక్ష ఇరవై ఐదు వేలు కాను.
ఒకటి ఇరవై ఐదు చెప్పాను.
పళ్ళు ఉన్నాయి ఇవి?
ఆరు నాలుగు
ఆరు నాలుగు పళ్ళు. రైట్. ప్రస్తుతానికి మీ నెంబర్ చెప్పండి.
అరవై మూడు జీరో నాలుగు తొంభై ఎనిమిది ముప్పై ఏడు ఇరవై రెండు.
అరవై మూడు జీరో నాలుగు తొంభై ఎనిమిది ముప్పై ఏడు లాస్ట్ ఇరవై రెండు. కనిపిస్తున్నాయి కదా ఈ జత నుంచి అక్కడ చివరకా.
అవును.
ఓకే. ఈ తొమ్మిది జతలు అని చెప్పారు కదా, ఈ జత నుంచి కనిపిస్తున్నటువంటి ఈ జత కానివ్వండి, ఈ జత కానివ్వండి, చివరిగా రెండు జతలు కనిపిస్తున్నాయి. ఆ జత వరకు వారివేనట. నెంబర్ ఉంది, నేరుగా మాట్లాడవచ్చు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ప్రస్తుతానికి ఒక్కటే ఉందట. ఈ ఒక్కదాంతో పాటు కనిపిస్తున్నాయి వెనక కాడి అవి కూడా వారివేనట. ನಿಮ್ಮ ಹೆಸರೇನಾ?
ಅಯ್ಯಪ್ಪ, ಚಿಕ್ಕಬಳ್ಳಾರಿ.
ಊರು? ಹೌದಾ? ನಿಮ್ಮೇನಾ ಇದು ಎತ್ತುಗಳು?
ನಮ್ಮದೇ ಸಿಂಗಲ್.
ಹೌದು, ಸಿಂಗಲೇನಾ? ಏನು ಹೇಳ್ತಾರಪ್ಪ ವ್ಯಾಪಾರ?
ಎಪ್ಪತ್ತೈದು.
ಎಪ್ಪತ್ತೈದು, ಏಯ್ಟಿ ಫೈವ್ ತೌಸಂಡ್ ಫ್ರೆಂಡ್ಸ್. మరి ఒకటే ఉందట, ఎనభై ఐదు వేలు రేట్ చెప్తున్నారు. ಎಲ್ಲ ಭರೋಸೆ ಗ್ಯಾರಂಟಿ ಇವತ್ತು ಎತ್ತಿಗೆಲೆ ಬಂಡಿ ಗೆಳ ಎಲ್ಲ ಗ್ಯಾರಂಟಿ.
ಗ್ಯಾರಂಟಿ.
ಹ್ಞೂ అవుగా. ಇವಾಗ ನಿಮ್ಮವ?
ಹಾಂ, ನಮ್ಮದೇ
అవా? ಇವ ಭರೋಸೆ ಗ್ಯಾರಂಟಿನಾ?
ಗ್ಯಾರಂಟಿ.
నెంబర్ ಎಲ್ಲರ ನಿಮ್ಮ?
ತೊಂಬತ್ತೇಳು ನಲವತ್ತೊಂದು ಹದಿನಾಲ್ಕು ಇಪ್ಪತ್ತೊಂಬತ್ತು ಜೀರೋ ಒಂಬತ್ತು ಒಂಬತ್ತು.
ತೊಂಬತ್ತೇಳು ನಲವತ್ತೊಂದು ಹದಿನಾಲ್ಕು ಇಪ್ಪತ್ತೊಂಬತ್ತು ಲಾಸ್ಟ್ ಜೀರೋ ಒಂಬತ್ತು. ರೈಟ್.
ಇಲ್ಲಿ ನಮ್ಮ.
ನಿಮ್ಮ ಹಾಂ ಹಾಂ ಏನಂತಾರಪ್ಪ ವ್ಯಾಪಾರ?
ಹೌದು, ನಮ್ಮ ಐದು ಜೊತೆ ಐದು ಜೊತೆ ಇದೇವ್ರಿ, ಐದು ಜೊತೆ.
ಐದು ಜೊತೆಗೆ ಇವತ್ತು ಸಂತೆ ಜಾತ್ರೆಗೆ ಬರ್ತೀನಾ? ಹ್ಞೂ ಹ್ಞೂ ಇವಾಗ ಏನೋ ಅಲ್ಲಿವು ಎರಡು ನಾಲ್ಕಳ್ಳಣ್ಣ.
ನಾಲ್ಕಲ್ಲ.
ಏನಂತಾರೆ ವ್ಯಾಪಾರ?
ಒಂದು ನಲ್ವತ್ತು.
ಹೌದಾ? ನಿನ್ನ ಹೆಸರೇನ?
ವೆಂಕಪ್ಪ, ಚಿಕ್ಕಬಳ್ಳಾರಿ.
ಊರು? ಹೌದಾ? ನಂಬರ್ ಎಲ್ರ ನೀವು?
ಎಂಬತ್ತೊಂದು ಐವತ್ತೊಂದು ಜೀರೋ ಆರು ಮತ್ತೆ ಜೀರೋ ಆರು ಡಬಲ್ ಐದು.
ಎಂಬತ್ತೊಂದು ಐವತ್ತೊಂದು ಜೀರೋ ಆರು ಮಳ ಜೀರೋ ಆರು ಲಾಸ್ಟ್ ಜ ಡಬಲ್ ಐದು. ರೈಟ್. ಎಲ್ಲ ಭರೋಸೆ ಗ್ಯಾರಂಟಿನ? ಬಂಡಿ ಗಳ ಇವಾಗ ಜೊತೆಗೆ ಅವಾಗ ಜೊತೆಗೆ ಅವಾಗೆ ಐದು ಜೊತೆಗೆ ಎಲ್ಲ ಭರೋಸೆ ಗ್ಯಾರಂಟಿ.
ಎಲ್ಲ ಗ್ಯಾರಂಟಿ.
ಇವಾಗ ಸಿ ಒಂದು ಅವು ಎರಡು
ಮೂರು ಅಲ್ಲೊಂದು ಹೋಗೈತೆ ನೋಡ್ಕೊಂಡು ನೋಡಕ್ಕೆ
ಅವ ರೈತ ಓಕೆನಾ? ಹ್ಞೂ ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి, కనిపిస్తున్న పండుకున్నటువంటి ఆ జత కానివ్వండి, సింగులో ఈ జత ఏమి నచ్చినా నేరుగా మాట్లాడవచ్చు. గట్లనే ముందుకెళ్దాం. వరుస ఇది బాగానే కనిపిస్తుంది మరి.
చూಡಕ್ಲಪ್ಪ ಮಾರಾಯ.
ನಾಲ್ಕು ನಾಲ್ಕು ದಿನ ಊರ್ ಬಿಡ್ತೀನಿ ಒಂದ್ ಜೊತೆ.
బాగానే పెద్ద వరుస అనే చెప్పుకోవచ్చు.
నమస్తేనా. ఉన్నారు ఇక్కడ మహానుభావులు ఉన్నారు ఫ్రెండ్స్. మరీ ముఖ్యంగా ఈ ఒక్క మాటలో చెప్పాలంటే ఈ వారమే ఈరోజే క్రయ విక్రయాలు జోరుగా జరుగుతున్నాయి. ప్రస్తుతం పూర్తి వివరాలకు వెళ్దాం. అన్న నమస్తే, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తేనా నాగేంద్ర అలసందుకుతేనా
మన అలసందగుత్తి వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి జాతరకి ఎప్పుడు వచ్చినారు?
నిన్న పొద్దున వచ్చామన్నా.
నిన్న పొద్దున వచ్చినారు. ఎన్ని జతలు తెచ్చినారు?
పదిహేడు జతలు,
పదిహేడు జతలే తెచ్చినారా?
పదిహేడు అన్ని దేశమే.
అన్ని దేశపేదులే. ప్రస్తుతానికి పొల్లూరుసుల్లో ఉన్నాయా?
పళ్ళు రెండు పళ్ళ నుంచి స్టార్ట్. పాలు పళ్ళు ఇంకొక నుంచి నాలుగు పళ్ళు ఆరు పళ్ళు వరకు కడల మలుపుల వరకు
రెండు అవు అవునా? సై అదే పాల పళ్ళు, రెండు పళ్ళు, నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు, కడపళ్ళు ఏమి నచ్చినా ఉన్నాయి.
కడ ఏం నచ్చినా ఉన్నాయి.
ఫస్ట్ రేట్ నుంచి లాస్ట్ రేట్ హై రేట్ ఏమున్నాయప్పా?
హై రేటు వచ్చేసి ఒకటి నలభై నుంచి రెండు పది వరకు ఉన్నాయి ఉన్నాయి రెండు పది వరకు.
రెండు పది జత దాకా ఉన్నాయి. ఒకటి నలభై నుంచి స్టార్ట్. మీ నెంబర్ చెప్పండి.
తొంభై మూడు నలభై ఆరు డెబ్బై ఆరు డెబ్బై నాలుగు ముప్పై ఆరు లాస్ట్ ముప్పై ఆరు
తొంభై మూడు నలభై ఆరు డెబ్బై ఆరు డెబ్బై నాలుగు. కనిపిస్తున్నటువంటి ఈ వరుస కానివ్వండి, లాస్ట్ ముప్పై ఆరా. నిమ్మలం కానీ రైతు సోదరు నేరుగా మాట్లాడచ్చు. ప్రస్తుతానికి ఈ వరుస కానివ్వండి, ఈ వరుస కొన్నా రెండు వరుసలనా ఇది అదే టాప్ ఎద్దులు ఏమైనా మీ దాంట్లో?
రెండు వరుస అన్న, రెండు వరుస.
టాప్ సైజ్ ఎద్దులు ఏవి?
టాప్ సైజ్ అయితే ఆట పండుకున్నాను.
ఈ పండుగ ఒకటి పండింది, ఒకటి లేచిందా? రైట్.
దాన్ని లేపు రాజా, లేపు.
ప్రస్తుతానికి పదిహేడు జతల్లో కాను టాప్ రేటుకు చెప్తున్నటువంటి జత ఇవి. పళ్ళు ఉన్నాయా ఇవి?
ఆ పనులు నాలుగు నాలుగు.
రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్పారు?
ఇదనా ఎంత?
రెండు లక్షలు చెప్తున్నారా? ఈ ఒకటి తొంభై, వన్ ల్యాక్ నైంటీ థౌజండ్, లక్ష తొంభై వేలు చెప్తున్నారు.
ఒకటి తొంభై
పళ్ళున్నాయి ఇవి?
ఆరు ఆరు
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఓకేనా? ప్రస్తుతానికి ఏమి నచ్చినా నేరుగా మాట్లాడవచ్చు. అదే ఒకవేళ రావాలన్న రైతు సోదరు రావాలనుకుంటే ఎన్ని రోజులు దాకా ఉంటారు మీరు ఇక్కడ?
మూడు రోజులు ఐదు రోజులు.
ఈరోజు సోమవారము, మంగళ, బుధవారం దాకా లోపు. అదే ఈరోజు రేపు వస్తే బేస్వారం దాకా ఉంటారు.
బేస్వారం వరకు ఉంటుంది చూడు
ఈరోజు రేపు కానీ వస్తే మంచి సైజులు దొరికే అవకాశం ఉంది.
సైజు.
రైట్. ఇక్కడ వాళ్ళవే, ఇవి కూడా సంతేకొళ్ళూరు వాళ్ళకి లాస్ట్ ఇటు కూడా.
ఇప్పుడు వాళ్ళు వన్ వీడియో.
అవునా? ఏనా రామా ఇచ్చేసి రేమన్నా?
ఏదైనా ఒక జత ఇంకా లేవు.
ఇంకా ఇలా బెర్రలు నడుస్తున్నాయి. ఏం చెప్పినారు ఇవి?
ఇవేనా ఒకటి ఎనభై చెప్పేవారు.
వన్ లాక్ ఎయిటీ థౌజండ్, లక్ష ఎనభై వేలు చెప్తున్నారు. పళ్ళు ఉన్నాయి ఇవి?
ఆరు పళ్ళు నాలుగు పళ్ళు
రైట్. ఆ రెండు జతలు కదా టాప్ మీ జతలే కల్లా.
అవే అవే
రైట్, అట్లనే ముందుకెళ్దాం.
అవే అవి కూడా.
ఓకేనా? కిలార్ మనకు రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. నిమ్మేనా ఇవి ఎత్తుకోళ్ళ? అవునా?
ఎదక
నిమ్మవేనా ఇವು? ಏನ್ ಹೇಳ್ತಾರ ವ್ಯಾಪಾರ ಇವು?
ಒಂದು ಎಂಬತ್ತು.
ಒಂದು ಎಂಬತ್ತು, వన్ లాక్ ఎయిటీ థౌజండ్, లక్ష ఎనభై వేలు చెప్తున్నారు ప్రస్తుతానికి. పర్సులో కాను భరోసా గ్యారంటీనా?
ಹಾಂ,
ನಿಮ್ಮ ಹೆಸರೇನಾ?
ರುದ್ರಗೌಡ ಬರ್ಗ ಬೀಜದೀನಿ.
ఊరు? ಹೌದಾ?
ವಯಸ್ಸಿನ.
ఓకేనా చెప్తున్నాడు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ಹೆಂಗ ರೆಡಿ ಮಾಡಿಸ್ತಾನೆ ನಿಮ್ಮ ಅಣ್ಣಗೆ ಹೇಳಿ ನೋಡು. ಏನೇ ನನಗೆ ಹೊಲಕ್ಕನದಾವ.
ఫ్రెండ్స్, మరి ప్రస్తుతానికి ఈ వీడియో పరిచయం చేయడం జరిగింది. ఇంకా ఆల్మోస్ట్ ఉన్నాయి అవతల సైడ్ ఇంకా బాగున్నాయి. ప్రస్తుతానికి వీడియో లెంత్ ఎక్కువైంది. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. ఉం?